Introduction of your personality in జనరల్గా ఆడపిల్లలకి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వచ్చాయి, స్లీప్లెస్ నైట్స్ అంటే either they must be economically very backward, first point. The second point, the girl must be ambitious. Within the లిమిటేషన్స్లో ఉంటే స్లీప్లెస్ నైట్స్ అక్కర్లే, మంచిగా భోంచేసి పడుకోవచ్చు.
<laughs>
అమ్మాయి ఏదో ఒక సంబంధం చూస్తారు, చేసుకుని వెళ్ళిపోవచ్చు. అమ్మా అంబిషియస్ గర్ల్ అనే ఉండాలి, లేకపోతే కుటుంబ వ్యవస్థ, ఫ్యామిలీ సిస్టము సపోర్ట్ చేయలేని ఒక వీక్ ఎకనామిక్ కండిషన్, లేదా ఇండిసిప్లిన్డ్ పేరెంట్స్. ఈ యాంగిల్స్ మీద మూడే ఉంటాయి. Are you financially strong in your family?
అంటే పుట్టినప్పుడు ఉండే సార్, తర్వాత లేదు. ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత my dad అంతా కోల్పోయారు, డబ్బులు అంతా కోల్పోయారు ఆయన.
అంటే because of his own personal mistakes.
అంతే, ప్యూర్ ప్యూర్ అనమాట. అందుకే నేను ఎందుకు అంటే ఈ రోజు నేను సింపుల్ గా చెప్పొచ్చు, కానీ నాకు ఆయన ఫాదర్ గా డిస్రెస్పెక్ట్ చేయడం ఇష్టం లేదు. బట్ ఓకే, what ever, ఆయన వల్లే మొత్తము ఎవ్రీథింగ్ అనమాట.
Everything has been.
అంటే ఒక వయసు వచ్చిన అమ్మాయికి బట్టలు వేసుకోలేని పరిస్థితి అనమాట. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చారు ఆయన. సో అప్పుడు ఇంకా మా మామయ్యలు కొంచెం హెల్ప్ చేయటం. మా మమ్మీ ఏంటి అంటే ఏ కష్టం ఉన్నా నాలుగు గోడల మధ్య ఉండాలి అంటే ఆవిడ అసలు నేనైతే నిజం చెప్పాలి అంటే I know she not with me today, but కానీ నాతో లేకపోయినా కూడా మా అమ్మ నాకు ఎప్పుడు దేవత లెక్క అనమాట. ఎందుకంటే ఒక ట్రూ పతివ్రత ఎలా ఉంటుందో నేను చూసిన. భర్త అగౌరవం అవ్వకూడదని తన కష్టమంతా మాతో పెట్టుకొని ఇంట్లోనే తప్ప వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ బ్రదర్స్కి ఎవరికి చెప్పేది కాదు. నేను దాన్ని ఎందుకమ్మా చెప్పొచ్చు కదా, ఎందుకు అట్లా అంటే, లేదు చెప్పినప్పుడు అయ్యో పాపం అంటారు, తర్వాత మీకు గౌరవం ఉండదు, నాకు గౌరవం ఉండదు. ఈ సమాజంలో భర్త అనేవాడు ఉంటేనే ఒక ఆడదాని గౌరవం, అట్లాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. తండ్రి ఉంటేనే పిల్లలకు గౌరవం, మళ్ళీ రేపు మీకు పెళ్లి సంబంధాలు రావు. సో అని తను ఎంత కుక్ అవుతూ ఎంత కష్టపడిందో, she my first role model అనమాట. నేను నేర్చుకోవడానికి లైఫ్ కానీ మనుషుల్ని క్షమించే గుణం కానీ అవన్నీ నాకు మా మదర్ దగ్గర నుంచే వచ్చాయి ఫస్ట్.
ఓకే.
సో మా డాడీ అన్ని కోల్పోవటం వల్ల పాప మా మమ్మీ ఏంటి హౌస్ వైఫ్, తనకేం తెలీదు. మనకి ఊర్లో గీదెలు ఉంటాయి కదా, గీదెలు పాలు అమ్మితేనే మేము ఆ రోజు తినాలి. సో that is how అసలు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడానికి చాలా కష్టమైంది. మా బాబు మామయ్య అని ఒకళ్ళు ఉంటారు, ఆయన పాపం ఫీజులు కడితే నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసాను ఆ రోజుల్లో. సో వాళ్ళు ఎప్పుడు నాకు డ్రెస్సులు కానీ అన్ని బాగా చూసుకునేవాళ్ళు. అంటే భగవంతుడు డైరెక్ట్ గా రాలేకపోయినా మనుషుల రూపంలో ఎక్కడో ఒకటి సహాయం చేస్తాడని అప్పుడు నేను నమ్మేదాన్ని.
అదే దైవానాం మనుష్య రూపేణ అంటారు కదా.
100% నేను బిలీవ్ చేస్తా. అలాగా నాకు ఇంకా ఇంటర్మీడియట్ తర్వాత ఇంకా ఫర్దర్ లేదు, ఇంకా ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడానికి లేదు, ఫ్యామిలీ సర్వైవ్ అవడానికి లేదు. అప్పుడు then I started working. 17 years అప్పుడే నేను వర్క్ చేయటం స్టార్ట్ చేశాను.
ఏం వర్క్ చేశారు?
ఫస్ట్ టీచర్ జాబ్ చేసిన 1000 రూపాయలకి. సో అప్పటి నుంచి ఇంకా నేను ఇప్పటి వరకు నాన్ స్టాప్ ఇంకా నా లైఫ్. సో ఎకనామికల్ గా అవటం వల్లే మనం స్టార్ట్ చేసాం సార్, వేరే ప్రాబ్లం ఏం లేదు. అంతే, father is main pillar of any family.
ఇప్పుడు అది వీక్ అయినప్పుడు న్యాచురల్ గానే సిస్టమ్ వీక్ అయిపోతుంది.
హెల్త్ సార్, అంటే ఏ పిల్లలైనా పేరెంట్స్ ఉన్నంత వరకే వాళ్ళ లైఫ్. లేదు అంటే we have to see help. ఎంత పైకి మనం వచ్చినా ఎన్నో కష్టాలు ఉంటాయి ప్రతి సిచ్యువేషన్లో. సో ఫాదర్ అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. సో అది నేను ఏమనుకుంటానంటే అది మన తలరాత అయి ఉండొచ్చు. సో మేబీ గాడ్ నన్ను వేరే దానికి నన్ను ప్రిపేర్ చేస్తున్నాడు అనుకునేదాన్ని. నేను చాలా పాజిటివ్ అనమాట, చాలా పాజిటివ్గా నేను.
లేకపోతే ఇప్పుడు వరకు రారు కదా మీరు.
అసలు ట్రస్ట్ మీ సార్.
లేకపోతే మీ ఊళ్ళో బోల్డ్ నుయ్యలు ఉంటాయి కదా, బావులు.
అదే ఎన్నిసార్లు అసలు నేను మొన్న మా బాబుతో లాస్ట్ ఇయర్ చెప్తుండే, మా బాబు చాలా అప్సెట్ అయిపోయి వాడు చిన్నోడితో గొడవ పడి చాలా బాధపడిపోతున్నాడు. 13 ఇయర్స్ వాడికి, సెకండ్ వాడికి. నేను వాడిని కూర్చోబెట్టి, నాన్న నీ ఏజ్ 13 ఇయర్స్ కదా, వాడు గొడవ పడినందుకు బాధపడుతున్నావు కదా, నీ ఏజ్లో నేను ఏం చేస్తున్నానో తెలిసినా అని అడిగా. ఏంటి మా వాడికి వాళ్ళకి తినటానికి లోట్లేదు, ఇల్లు లోట్లేదు, కార్లు, బట్టలు, బొమ్మలు, స్కూలు, రిచ్ అన్నీ వాళ్ళంతా నేను నిజంగా లగ్జరీగానే పెంచుతున్నా, అంటే గుడ్గా పెంచుతున్నా. ఎందుకు నేను పొందని అన్ని వాళ్ళకి ఎవరి పేరెంట్స్ అని ఇది ఆలోచిస్తారు. నేను అడిగినా, నీకు ఇన్ని ఉంటే నువ్వు బాధపడుతున్నావు కదా, 13 ఇయర్స్ అప్పుడు నేనేం ఆలోచిస్తున్నాను నీకు తెలుసా అన్న. ఎగ్జాక్ట్గా సార్ 13 ఇయర్స్ అప్పుడు ఎలా చచ్చిపోవాలి అని మార్గాలు ఎత్తుక్కుంటున్నాను నేను యాక్చువల్గా. అంత అంత హెల్ చూపించేశారు నాకు. అంత అంటే అన్ఫార్చునేట్ ఏంటంటే ఒకవేళ ఫాదరో మదరో మైనస్ అయినప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటారు ఫ్యామిలీలో.
అవును.
అస్సలకి ఎట్లా అంటే పుండు మీద కారం చల్లేవాళ్ళు తప్ప మనకేంటంటే అదృష్టం ఎక్కడా కూడా అసలు అరడుగు దూరంలో కూడా నేను చూడలేదన్నమాట. అసలు అదృష్టం అనేదాన్ని ఇప్పటికీ కాదు సార్, నేను ఎప్పటికీ నమ్మను నా లైఫ్లో. ఎందుకంటే కష్టపడితే ఫలితం వస్తే అది అదృష్టం అంటే అది మూర్ఖత్వం అనుకుంటా.
కరెక్ట్, కష్టే ఫలి అంటారు, అది వేరే విషయం.
అంతే, సంబంధం లేదు.
అదృష్టానికి దీనికి సంబంధం
ఏం చేయకుండా వస్తుంది చూసింది సార్ కొంతమందికి, అదే అదృష్టం.
<clears throat> అది అదృష్టం.
సో నేను ఇప్పుడు కూడా అబ్బా నువ్వు నీకు అదృష్టం ఉంది, గాడ్ ఉన్నాడు అందుకే నువ్వు ఇట్లా ఉన్నా అంటే నేను ఒప్పుకోను. కష్టపడ్డాను కాబట్టి ఎన్నో త్యాగాలు చేయబట్టి ఉన్నాం, ఇక్కడ కూర్చొని రాలేదు కదా అని.
కరెక్ట్. కరెక్ట్.
సో అట్లా సార్ అసలు ఎక్కడా సపోర్ట్ లేదు. I pity on them అనమాట. అసలు బ్లడ్ రిలేషన్ అంటే నాకు ఈరోజు నా పిల్లలు తప్ప I don't have anybody sir ఈ రోజుకి కూడా. But I'm happy, at least I'm happy. ఎందుకంటే ప్రపంచమే నా కుటుంబం. సో ఇప్పుడు నాకు అసలు ఏది రిస్ట్రిక్షన్స్ లేదు. నన్ను ఏ బంధంలో ఎవరు ఎట్లా చూస్తే నేను అట్లాగే రియాక్ట్ అవుతా. ఈ రోజున నాకు ప్రతిదీ వాల్యూ తెలుసు. సో ఈ రోజుకి నేను ఇట్లా ఉన్నానంటే sir it is only me. మనం ఉండే పద్ధతి, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కదా, అట్లాగా.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. <clears throat> అంటే మీరు అసలు ఈ IT వరల్డ్లోకి వెళ్ళారా మీరు? You have been You become an engineer?
అవును సార్, అవును sir. అవును సార్. ఎందుకంటే డాడీ బాగున్నప్పుడు ఒకటేంటంటే what ever తనేంటి అనేది పక్కన పెడితే మేము బాగుండాలి, పద్ధతిగా పెరగాలి అనుకునేవాడు పాపం ఆయన. సో నేను అది చాలా స్ట్రాంగ్గా తీసేసుకున్నా. డిసిప్లిన్ అనేది నాకు చాలా స్ట్రిక్ట్ రూల్ అనమాట. డాడీ నన్ను ఇంజనీర్ చేయాలనుకున్నాడు ఆయన బాగుండి ఉంటే. సో నేను ఇంజనీర్ చదవలేకపోయాను. తర్వాత మా ఫ్యామిలీలో ఎగతాళి అనమాట ప్రతి ఒక్కళ్ళు, అంటే వీళ్ళకి డబ్బు లేదుగా ఏం చదువుతారు అని. అవన్నీ నేను చాలా సీరియస్గా తీసుకున్నా. సో ఇంజనీర్ అవ్వాలంటే ఏం చేయాలి అనుకుని సరే బీఎస్సీ కంప్యూటర్స్ ప్రైవేట్గా చదివాను. చదివి కోర్సులు చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఇంజనీర్ వస్తుందిలే, బీటెక్ ఎట్లాగా మనం చదవలేమని అప్పుడు నేను కోర్సులు అవన్నీ నేర్చుకొని సాఫ్ట్వేర్కి వెళ్ళాను సార్. అది కూడా ఆఫ్టర్ వెరీ స్ట్రగుల్స్ అనమాట.
ఓ అలా.
రికమెండ్ చేసే వాళ్ళు లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. మనం అంటేనే, మన ప్రొఫైల్ అంటేనే చిన్న చూపు, డబ్బు లేదు సార్. ఫ్యామిలీస్ రిలేషన్స్ అంటారు కానీ డబ్బు లేకపోతే విలువ ఉండదు సార్.
అవును.
నేను ఐబిఎంలో ఫస్ట్ టైము నేను జాబ్ కొట్టి నెలకి 25,000 అన్నప్పుడు అప్పుడు గౌరవంగా కనిపించింది. నేను మా మమ్మీ చాలా గౌరవంగా కనిపించాం మా రిలేటివ్స్లో. సో మనీతో కొనుక్కోవచ్చు అన్నప్పుడు ఇంకెందుకు అవన్నీ నేను ఎందుకు కేర్ చేస్తా?
మనీతో కాదు కదా కొనుక్కున్నది మీరు, స్వయం కృషితో కొన్నారు.
అవును
అది 25,000 కావచ్చు, 10,000 కావచ్చు.
అవును.
That's a different matter.
మనకి మనలాగా కష్టపడి వచ్చిన వాళ్ళకి తెలిసింది సార్ ఆ విలువ.
Self respect.
Self respect.
<clears throat> When you gain self respect, people automatically will respect you.
అవును.
అది ఇప్పుడు IT field నుంచి మీరు సినిమా అనేది ఏంటి అసలు, ఎట్లా కనెక్ట్ అయింది మీకు?
IT నుంచి రియల్ ఎస్టేట్కి వచ్చాను సార్ ఫస్ట్. IT నుంచి రియల్ ఎస్టేట్కి వచ్చా. రియల్ ఎస్టేట్లో ఉన్నప్పుడే ఆస్ట్రాలజీ ప్రాక్టీస్ అవుతూ ఉండేది. తర్వాత మూవీ ఫీల్డ్కి వచ్చాను అనమాట. సో మూవీ ఫీల్డ్ అభి గురించి వచ్చా అంతే.